నమస్కారం ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను పైకి వెళ్ళాను ఇందాకే ఇప్పుడు బాగా కదులుతున్నారు చూస్తున్నారు వినపడతా ఉంది కదలికలు అయితే చాలా బాగున్నాయి సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరు పిల్లల్లాగా హ్యాపీగా ఆడుకో ఆడుకుంటూ ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఇప్పుడైతే బాగుంది నేను చూడగానే చాలా హ్యాపీగా అనిపించింది ఆ వెరీ హ్యాపీ ఆయన చూసిన వెంటనే అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం సో మేము ఒక్కరే కాదు మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున మా మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరఫున అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పొచ్చాం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేమంతా ముందు ఉంటాం థ్యాంక్ యూ ఘటన జరిగింది కదా ఎట్లా ఫిలి ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతే అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు గతంలో ఎవరు రాలేదు వారం పది రోజులు దాకా ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శించడం అని చెప్పారు సార్ అందరికి వచ్చి చూడాలని ఉంటది సార్ మీ అందరు కూడా తెలుసు సో అందరూ వచ్చి చూడాలని ఉంటది కానీ కొన్ని పరిధులు ఉంటాయి ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు సో ఇంతకుముందు ఎక్కువ మాట్లాడలేను సార్ సో ఇప్పుడు బాగా అందరు వస్తున్నారు కాబట్టి హ్యాపీ సో వచ్చి అన్ని చూస్తున్నాం ఇక్కడ కాంట్రవర్సీ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని లాగా బాగుండాలని కోరుకున్నాను సార్ అల్లు అర్జున్ వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా అట్ ద సేమ్ టైం మీ మీద కేసు కూడా అల్లు అర్జున్ అనేది ఉంది సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు రావడం పట్లయితే సోషల్ మీడియాలో నెక్స్ట్ ట్రోల్ అయ్యే అవకాశం ఉంది దీన్ని ఎలా చూస్తాను చూడండి నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు అంటే నాకంటూ కొంచెం నా సైడ్ నుంచి ఏదైతే లీగల్ గా మా లాయర్స్ ఉన్నారో ఉన్నాయో సో